66 to 71 batch, 70-71 10th batch కలిసి ఇవాళ సమ్మేళనంగా అందరూ కలిసి ఆప్యాయతగా ఈ కార్యక్రమం జరుపుకోవాలన్న తలంపు మా సోదర శాఖాద్రి, అజీజ్ ఇక్బాల్, సిక్స్టీ, ఎస్కే సిక్స్టీ వగైరాలు ఒక గ్రూప్ తయారు చేసి వీళ్ళందరినీ గ్యాదర్ చేసి సుమారు 55 సంవత్సరాల క్రితం మేము హై స్కూల్ వదిలి వెళ్ళిపోయిన తర్వాత ఇదే కలయిక. మరి పూర్వం మేము చదువుకున్నప్పటికీ ఇప్పటికీ కాలేజీ ఈ స్కూల్ కూడా స్వరూపం చాలా బాగా తయారైంది. ఫర్దర్గా డెవలప్మెంట్లో కూడా మా బ్యాచ్ 70-71 బ్యాచ్ కూడా ఈ కాలేజీ డెవలప్మెంట్కి మా సహకారం కూడా ఉంటుందని స్టాఫ్ హెడ్ మాస్టర్ గారికి దృష్టిలో తీసుకెళ్ళాం. మరి ఇంత చక్కటి ఈ వయసులో మేమందరం కూడా ఒకరికొకరు కలవటం అన్నది నిజంగా మా మిత్రులు చేసిన బ్రహ్మాండమైన కృషి ఇది.
ఏయ్, ఆపమని ఒకసారి. ఆపు ఆపు.
కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదర అందరికీ కూడా విద్యార్థిని విద్యార్థులు, ఆ రోజుల్లో విద్యార్థిని విద్యార్థులకి మా నమస్కారాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.